హాయ్ అండి అందరికీ. టేస్టీ టేస్టీ egg పులుసు నా స్టైల్లో ఎలా చేశానో ఒకసారి మీకు చూపెడతాను. ముందుగా మనకు కావలసిన ఎగ్స్ని తీసుకుని బాయిల్ చేసుకోవాలి. చేసుకుని దాని పుచ్చు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ జార్లో పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, టమాటాలు అన్నీ వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. అయితే ఇప్పుడు అంటే ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. తెలిసిండొచ్చు, బట్ నేను చేసే విధంగా నేను మీకు చెప్తున్నాను. అందులోనే అల్లము, వెల్లుల్లిపాయలు, సాల్ట్ వేసి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకొని, ఇప్పుడు బాండి తీసుకుని అది వేడయ్యిన తర్వాత ఆయిల్ పోసి అందులో పోపు దినుసులు వేసుకుని ఫస్ట్ ఎగ్స్ని మనం వేయించుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టి చుట్టూ 4 ఘాట్లు పెట్టి వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ రకంగా. అందులో వేగేటప్పుడే కొద్దిగా సాల్ట్ వేయాలి. ఇలా నేను చూపెడుతున్నట్టుగా రౌండ్గా తిప్పితే ఎగ్ అంతా వేగిపోతుంది. సాల్ట్ వేసాను. ఇప్పుడు వేగిపోయినాయి, పక్కన పెట్టుకొని మనం ఇందాక మిక్సీ పట్టుకున్న ఉందిగా దాని ఆ మిశ్రమాన్ని ఇప్పుడు మనం ఇంకో గిన్నె తీసుకొని ఆయిల్ పోసి అది వేడయ్యాక పోపు దినుసులు వేసి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో పసుపు అవన్నీ వేసి చింతపండు నానబెట్టుకున్న పులుసు కదా పక్కన నానబెట్టుకున్నాం. ఇప్పుడు ఇదంతా వేగిపోయింది. ఇందులో పసుపు వేసి కారం, ఉప్పు మనకు రుచికి సరిపడా, పులుసులోకి ఎగ్కి రుచికి సరిపడా కారం, ఉప్పు వేసి ఫ్రై చేసుకుని ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా ఎగ్స్ని ఇందులో వేయాలి. వేసి ఈ పేస్ట్ అంతా ఎగ్స్కి పట్టే వరకు కొద్దిగా కలుపుకొని మనం చింతపండు పులుసు పిసుక్కొని సరిపడా, పలసగా కాదు కొద్దిగా మంచి చిక్కగా ఉంది, కొద్దిగా కొబ్బరి పొడి, జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి.